కూర్చోబెట్టి క్రైస్తవులు డిబేట్లు చేసి ఏది నిజమని తేల్చారు చెప్పండి మీరు? ఏమండి, ఏది నిజమని తేల్చారు? ఏది నిజం తేల్చలేదు. వాళ్ళది వాళ్ళకి రైటు, వీళ్ళది వీళ్ళకి రైటు. మరి ఈ మాత్రం దానికి డిబేట్ ఎందుకురా? ఎందుకు డిబేట్ అంటే ఆ తరపున ఉన్న వర్గాన్ని అందరినీ రెచ్చగొట్టడానికా, ఈ తరపున వర్గాన్ని అందరినీ రెచ్చగొట్టడానికి? మీరు బాగానే మాట్లాడుకున్నారు మైకుల్లో, ఏమండి వీళ్ళిద్దరూ మైకుల్లో బాగానే మాట్లాడుకున్నారు, అయిపోయిన తర్వాత సెకండ్ ఇచ్చుకున్నారు, కౌగులించుకున్నారు. కానీ వీడి వెనకాతలున్న అమాయక జనం, వీళ్ళు వెనకాతలున్న అమాయక జనం బయటకు వచ్చి కొట్టుకున్నారు వీధుల్లో. ఏం చేయాలి ఇప్పుడు అంటే శత్రుత్వాన్ని రెచ్చగొట్టి వదిలేశారు. తప్పు కదా. వాళ్ళు మన సోదరులు. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ వాళ్ళకున్న స్వతంత్రాన్ని గౌరవించాలి. వాళ్ళ నమ్మకం నువ్వు గౌరవించు చేతనైతే. అంతేగాని నీ నమ్మకం కోసం ఎదుటివాళ్ళ నమ్మకాన్ని తప్పనొద్దు. అది వాళ్ళ నిర్ణయం, వాళ్ళు తీసుకుంటారు నిర్ణయం. నిజమో కాదో, ఏ నువ్వు ఆలోచించి నిజమో కాదో నువ్వు తేల్చుకోలేదా? ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళు తేల్చుకుంటారండి. ఈరోజు క్రైస్తవుడుగా ఉంటాడండి, నచ్చకపోతే రేపు పొద్దున్న ఇస్లాంలోకి వెళ్ళిపోతారండి, అది నచ్చకపోతే ఇంకొక దగ్గరికి లేదా బౌద్ధంలోకి వెళ్ళిపోతారండి. ఎవరెక్కడికి వెళ్తే మనకేంటి? ఏమండి? నువ్వు అనుకున్న నిజాన్ని చెప్పాలి. కానీ ఈరోజు క్రైస్తవులైన వాళ్ళు కలగాలి బుద్ధి. అమాయకులని కాదండి, సంఘంలో మీరెవరండి అమాయకులు? మీకేం తెలీదు. దీనికి మూలం కొంతమంది ఉన్నారు. ఎవరాళ్ళు? వాళ్ళే. మేము సమాజంలో గొప్పవాళ్ళం, మేము అందరితో డిబేట్లు చేసేవాళ్ళం, అందరితో మేమేదో పెద్ద జ్ఞానవంతులం అని చెప్పుకునే ఈ ముసుగులో క్రైస్తవులకి హైందవ సోదరులకి మధ్యన విషాన్ని చల్లారండి వీళ్ళు. అరికట్టేయాలి దాన్ని, అరికట్టేయాలి దాన్ని. నీ ప్రేమను పంచు. యేసుప్రభు ప్రేమను పంచాడా? ఏమండి, అందరికీ ప్రేమను పంచాడండి. రోమీడైన వాడు మల్కు, వాడు రోమా సైనికుడండి, వచ్చి యేసుప్రభుని అరెస్ట్ చేయడానికి వస్తే పేతురు గారి కత్తి తీసి చెవి నరికేశాడు. ఏం చేశాడు అప్పుడు? నువ్వు రోమీడు కాబట్టి నేను నీకు స్వస్థత చేయను అన్నాడా? <laughs> నాకేం పక్షపాతం లేదయ్యా, నువ్వు నన్ను నమ్మకపోయినా, నువ్వు యూదుడు కాకపోయినా, నువ్వు ఎవరో రోమాదేవుడు నువ్వు నమ్మినా నిన్ను స్వస్థపరుస్తాను నాయన, I love you. అదండి యేసుప్రభు అంటే. యేసు అంటే ప్రేమ, యేసు అంటే సహనం, యేసు అంటే త్యాగం. మరి వీళ్ళేంటి యేసు పేరు చెప్పుకొని బైబిల్ ముసుగుల్లో ఏం చేస్తున్నారు వీళ్ళు? శత్రుత్వాన్ని నూరిపోస్తున్నారు. వాళ్ళని తిట్టి, వీళ్ళని తిట్టి, వీళ్ళ గ్రంథాల జోలికి వెళ్ళి, వాళ్ళ గ్రంథాల జోలికి వెళ్ళి, నీ గ్రంథంలోనే బోల్డ్ సబ్జెక్ట్ ఉంది, <laughs> ఇది చెప్పు. ఇష్టమైతే నమ్ముతాడు, లేదంటే వదిలేస్తాడు. ఈరోజు మన దేశానికి స్వతంత్రం ఉంది కదండి. భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినట్లుగా ఎవరు మత విశ్వాసాలను వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. ఎవరేది నమ్మితే అది వాళ్ళ ఇష్టం. ఈ మాత్రం దానికి ఎందుకు ఎవరిని రెచ్చగొట్టడం, ఎందుకు ఎవరి మీద బురద జల్లటం, ఎందుకు రెండు వర్గాల మధ్య వైషమ్యాన్ని చేయటం చెప్పండి. ఏమండి, ఈ మధ్యన ఒక సేవకుడు చచ్చిపోయాడు. చచ్చిపోయిన సేవకుడిని గూర్చి ఓ రెండు రాష్ట్రాలు అతలాకుతలం అయిపోయాయండి. చంపేశారు, చంపేశారు, చంపేశారు. ఎందుకు చంపేశారు? ఆ వెనక్కి ఆలోచిస్తున్నారా? ఏమండి, చంపేశారని చెప్పి సంఘాలందరూ ర్యాలీ చేశారు, మంచిదే, మీరు స్పందించడం తప్పు కాదు. ఎవరికైనా అన్యాయం జరిగితే, ఏ కుటుంబానికి అన్యాయం జరిగినా క్రైస్తవులుగా ప్రేమతో మనం స్పందించాలి, దాన్ని నేను కాదనటం లేదు. కానీ చంపే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు? ఏమండి మాట.
దానికి మునుపు వెళితే, దానికి ముందటికి వెళితే ఏముందో తెలుసా అండి? అనేక మందితో జరిగిన సంఘర్షణలు, అనేక మందితో జరిగిన డిబేట్లు, అనేక ఇతర మత గ్రంథాలను గూర్చి వాళ్ళు చెప్పిన మాటలు బహిరంగంగా ఎత్తి చూపటం. ఇదిగోండి మీ దేవుడిలాగా, మీ దేవుడిలాగా, మీ గ్రంథాలు ఎలాగ ఉంది, మీ గ్రంథం. వాళ్ళు మండిపోరా? వాళ్ళ కోపం రాదా? ఏమండి, నీ తల్లినంటే నువ్వు ఊరుకో, నీ తండ్రినంటే నువ్వు ఊరుకో, నీ కుమార్తెనంటే ఊరుకో, అలాంటి వాళ్ళు నమ్ముకున్న దైవ దైవాలంటే ఎవరంటే సహిస్తారు? ఇది కారణం, ఇదే కారణం. దేవుని పిల్లలారా, నేను మీతో చెబుతున్నది ఒకటే, క్రీస్తు విజ్ఞాన సభలో అన్నందుకు ప్రేమతో క్రీస్తు తత్వాన్ని ఈ సమాజానికి ప్రకటించవలసిన వాడు క్రైస్తవుడంటే. దాడి చేసేవాడు కాడు, దాడిగా ప్రేరేపించేవాడు కూడా కాడు క్రైస్తవుడు అంటే. దాడికి ప్రేరేపించం మనం. ఒకవేళ నిజంగా ఎవరైనా దాడి చేస్తే యేసుప్రభు అన్నాడు, కుడి చెంప మీద కొట్టువాని వైపుకు ఎడం చెంప కూడా చూపించు. మరి ఈ మాత్రం దానికి ఎలాగా వాడు కొడతారని తెలిసినప్పుడు కొట్టడానికి నువ్వెందుకు మాట్లాడడం, రెచ్చగొట్టడం ఎందుకు? వాడు కొట్టాడు కొట్టాడు అన్నా కానీ నువ్వు రెచ్చగొట్టావు కొట్టావు అని ఎందుకు చెప్పట్లేదు?
సంఘ క్షేమాభివృద్ధికి సంబంధించిన సిద్ధాంతాన్ని వ్యతిరేకించే దుర్బోధ మన జనరేషన్లో, మన లాంగ్వేజ్లో, మనం బ్రతుకుతున్న ప్రాంతంలో లెగిస్తే చూస్తూ మనం ఊరుకోలేం. ఎందుకంటే సత్యం చెప్పడమే కాదు బైబిల్ నేర్పించింది, అసత్యాన్ని ఖండించమని కూడా బైబిల్ చెప్తుంది. ఈ రెండు మన బాధ్యత, ఒక విధంగా చెప్పండి మన డిగ్నిటీ కూడా. దాన్ని మనం ఫాలో అవుతున్నాం. గతంలో కూడా సహోదరుల్ని ఎవరినైనా సరే మనం ప్రేమగానే ఆహ్వానించాం. ఇప్పుడు కూడా మరొకసారి దీని గురించి క్లారిటీ ఇవ్వాలి. నిజానికి ఇది ఎవరికో సంబంధించింది, మీకెందుకు అని అంటున్నాను. ఇది ఎవరికి సంబంధించింది కాదు, సంఘానికి సంబంధించింది, మనకు సంబంధించింది, నేను నమ్ముతున్న నా దేవుడైన ప్రభువుకు సంబంధించింది. ఇది నా బాధ్యత కాబట్టి నేను కూడా స్పందిస్తున్నాను. ముఖ్యంగా కొంతమంది ఉందా స్వభావంతో మేము ఉందాగా ఉన్నామని దాన్ని మెయింటైన్ చేయడానికి కొంచెం మేకపోత గాంభీర్యం చూపిస్తున్నారు. ఆ మేకపోత గాంభీర్యంలో వాళ్ళు చేసే పదజాలాలు ఏంటంటే, పౌరుషంగా డిబేట్ అని పిలుస్తారేంటి మీరు అంటున్నారు. నడుతున్నారు. డిబేట్ అనే వర్డ్ మనం ఉపయోగించామా? త్రీ డేస్ కర్నూలు మీటింగ్లో డిబేట్ అనే పదం ఫస్ట్ టైం మనం ఉపయోగించాము లేదు. నేను వంశీ అన్నయ్య గారు తరపున కూడా వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నా. డిబేట్ అనలేదు, మనం డిస్కషన్ అన్నాం. డిబేట్కి చెప్పండి, డిస్కషన్కి చాలా వ్యత్యాసం ఉంది. మనం ఎప్పుడు హెల్దీగా మనం కోరుకునేది ఏంటంటే డిస్కషన్కే పిలుస్తాం, చర్చ అంటారు దాన్ని. చర్చిద్దాం, ఒక సబ్జెక్ట్ ముందు పెట్టుకుందాం. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు డివినిటీ గురించి రెఫరెన్స్ ఏం మాట్లాడుతున్నాయో డిస్కషన్ చేద్దాం. దీన్ని మనం హెల్దీగా ఆహ్వానిస్తున్నాం రమ్మని. అంత క్లారిటీ ఉండాలి. అపోజిషన్గా ఎవరైతే ఫీల్ అవుతారో మనం అపోజిషన్గా ఏం ఫీల్ అవ్వట్లేదు, వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్గానే మనం ఫీల్ అవుతున్నాం. కానీ వాళ్ళ అపోజిషన్ అని మనం అనుకుంటే మనం చేసేది ఏం లేదు. ఒకవేళ వాళ్ళ టెర్మినాలజీలో మాట్లాడితే అపోజిషన్గా ఫీల్ అవుతున్న వారికి మా స్టాండింగ్ నేను తెలియజేస్తున్నాను. మిమ్మల్ని మేము ఎందుకు అబ్యూస్గా మేము ఏలెత్తి చూపిస్తున్నామంటే, మిమ్మల్ని ఎందుకు మేము డిఫెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఆపాలనుకుంటున్నామంటే, ముఖ్యంగా యేసుక్రీస్తు వారు దేవుడే, కానీ చిన్న దేవుడు మీరు అంటున్నందుకు మిమ్మల్ని అపోజిషన్గా మేము నిలబెడుతున్నాం. ఆ పాయింట్స్ అర్థం కావాలి ఎవరైతే ఉన్నారో సదరు వక్తలు, వ్యక్తులు. యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదని, యేసుక్రీస్తు వారు ఏదో ఒక సమయంలో పరలోకంలో పుట్టాడని, యేసుక్రీస్తు వారు తండ్రి కన్నా అంటే పెద్ద దేవుడు పక్కన ఈయన చిన్న దేవుడని, ఇలాంటి పాయింట్స్ ఎవరైతే సంఘానికి బోధ చేస్తున్నారో వాళ్ళని మేము వ్యతిరేకిస్తున్నాం. రికార్డెడ్గా పులిపీట మీద నుంచి సోషల్ మీడియా వేదికగా వీళ్ళని మేము వ్యతిరేకిస్తున్నాం. వీళ్ళందరినీ వ్యతిరేకించిన మేము వెనకాలే మేము పిలుస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, రండి. ఒకరోజు త్వరలోనే మేము చర్చా వేదిక ఏర్పాటు చేస్తున్నాం. సార్వత్రిక సంఘంలో ఎవరైతే థియలాజికల్గా అంటే సిద్ధాంతపరమైన మేధాశక్తి కలిగిన వారు ఎవరైతే ఉన్నారో పెద్దలందరికీ కవర్లు పెడుతున్నాం, అందరినీ రమ్మంటున్నాం. ఇది సంఘానికి సంబంధించిన కనుక బలమైన వ్యక్తులు మేము తీసుకుని వస్తున్నాం, వాళ్ళందరినీ మాట్లాడిస్తాం, దీన్ని జడ్జిమెంట్ కూడా ఇమ్మని అడుగుతున్నాం. దాని విషయంలో ప్లాన్ చేస్తున్నాం, దానికి రండి. అంతేగాని ఒక వీడియో పెట్టి దాని కింద అన్నోన్ కామెంట్స్ అంటే ఐడీలు సరిగా లేని కొన్ని ఐడీలు క్రియేట్ చేసుకుని మీ బోధ తప్పు, మీది ఫలానంటే మాది తప్పు అని అనాలి అంటే ఒప్పేంటో చెప్పి చెప్పండి, అప్పుడు తప్పు అనాలి. దయచేసి వచ్చి దాన్ని నిరూపించండి.